Group D examination dates out అయినట్టు ఒక నోటీస్ అనేది వైరల్ అవుతున్నాయండి, రైట్? సో June 12th నుంచి ఆగస్టు మనకు 5th వరకు మనకు ఈ యొక్క ఎగ్జామినేషన్స్ జరిగేదానికి సంభావన ఉంది అన్నట్టుగా టెంటేటివ్ డేట్స్ అనేది మనకు రిలీజ్ అయ్యాయి, రైట్? సో ఇక్కడ ఎగ్జాక్ట్ గా మీరు చూస్తున్న ఒక నోటీస్ అనేది మనకు CEN notice number 8 of 2024 level 1 examination కు సంబంధించి మనకు tentative examination schedule for the above CEN is as under follows అని ఇవ్వడం జరిగింది. సో ఇది ఎగ్జాక్ట్ గా రియలా ఫేకా ఏది అనేది కాస్త ఒక్కసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ సైనిక యాప్ లో 2 months, 3 months and 6 months ఆ 1 year course కూడా గ్రూప్ డి కి సంబంధించి బెస్ట్ పాసిబుల్ వేలో మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. అండ్ లోయెస్ట్ ప్రైసెస్ లో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు అనమాట, రైట్? సో గ్రూప్ డి కి సంబంధించి మనకు చూస్తే చెప్పండి, చూడండి, ఎన్టీపీసీ ఎగ్జామ్స్ యొక్క డేట్స్ ఇంకా రాలేదు, రైట్? సో ఈ యొక్క వీడియో అనేది, ఈ యొక్క వైరల్ నోటీస్ అనేది ఇప్పుడు మన ముందుకు రావడం జరిగింది అనమాట. 12 జూన్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి. జస్ట్ 2-3 డేస్ ముందే నేను మనకు జూలై ఆగస్టు నుంచి మనకు ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది గ్రూప్ డికి సంబంధించి. దానికంటే ముందు జరిగేదానికి పాసిబిలిటీస్ అనేది చాలా తక్కువ ఉంది అన్నట్టుగా, రైట్? సో ఈ నోటీస్ అనేది మనం ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే 3వ తారీఖు, ఇక్కడ మీరు తారీఖు చూస్తాం, 3వ తారీఖు అనేది ఈ తారీఖున రిలీజ్ అయిన నోటీస్ అన్నట్టుగా మనకి ఇక్కడ వైరల్ చేస్తున్నారు అనమాట, రైట్? సో ఒకటి ఏంటంటే మనకు 12th June నుంచి ఎగ్జామ్స్ జరిగేదానికి పాసిబిలిటీస్ ఏమున్నాయి అనేది మనం చూసుకుంటే చూడండి, ఎన్టీపీసీ డేట్స్ టెంటేటివ్ గా ఇంకా రాలేదు. ఎందుకంటే రైల్వేస్ డేట్స్, ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ వీటన్నింటికి డేట్స్ ఇస్తుంది. దాని తర్వాత ఏమన్నా ఉంటే ఇంకా వీటికి సంబంధించిన డేట్స్ ఇస్తుంది అనమాట, రైట్? సో ఇక మనకు జస్ట్ విండో కరెక్షన్ మాత్రమే జరుగుతుంది. దాదాపుగా 1 కోటి కంటే ఎక్కువ మనకు అప్లికేషన్స్ వచ్చినాయి కాబట్టి వాటి యొక్క స్క్రూటినీ కూడా చేసేదానికి మినిమం అంటే మినిమం 1.5 month, 2 months minimum 1 కోటి ప్లస్ అప్లికేషన్ వచ్చాయి కాబట్టి దీని యొక్క అప్లికేషన్ స్టేటస్ మనకు అప్లోడ్ చేసేదానికి మినిమం అనేది 2 months అనేది టైం పడుతుంది అనమాట. ఇక్కడ మనకు మన ఆర్ఆర్బి వెబ్సైట్స్ లో అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునే దానికి గ్రూప్ డికి సంబంధించి. దాని తర్వాత మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ రిలీజ్ చేసేదానికి పాసిబిలిటీస్ అయితే 100% ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క వీడియో నోటీస్ అనేది వైరల్ అవుతుందో చాలా పర్ఫెక్ట్ గా అనేది ఉందన్నమాట, రైట్? సో అంటే 100% ఇక్కడ మన ఏది తప్పు ఉంది అని మనం ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేము, రైట్? సో ఇక్కడ 3వ తారీఖు రిలీజ్ అయింది కాబట్టి ఇంతవరకు మనకు ఆర్ఆర్బి వెబ్సైట్స్ లో మనకి ఎక్కడా చూపించట్లేదు, ఎక్కడా కనిపించడం లేదు ఈ యొక్క వైరల్ నోటీస్, రైట్? సో మనము దీన్ని మనం 100% ఫేక్ అని చెప్పుకోకపోయినా కూడా 90% ఫేక్ అని మనం చెప్పొచ్చు. అండ్ 100% ఎందుకు సార్ ఫేక్ అని చెప్పుకోవట్లేదు అంటే ఇంత ముందు కూడా కొన్నిసార్లు ముందే వైరల్ అయ్యాయి, దాని తర్వాత ఎగ్జాక్ట్ గా అవే డేట్స్ వచ్చాయి అనమాట.
అవే డేట్స్ అంటే మనం ఊహించలేకుండా కూడా డైరెక్ట్ గా అవే డేట్స్ వచ్చాయి. ఇలాంటివి కూడా కొన్ని సంఘటనలు జరిగాయి అనమాట ఆర్ఆర్బి సైడ్ నుంచి, రైట్? సో అంటే రైల్వేస్ ఎగ్జామ్స్ గురించి తీసుకొని. సో బట్ ఏంటంటే 90% ఈ యొక్క నోటీస్ అనేది ఎక్కడో ఒక చోట చాలా పర్ఫెక్ట్ గా చేసి మనకు ఇవన్నీ ఎగ్జామ్ డేట్స్ ఇవన్నీ అతికించి మనకు పెట్టినట్టు అనిపిస్తుంది. ఒకవేళ 12th June లోనే ఎగ్జామ్ జరిగింది అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా, ఎక్స్పెక్ట్ చేయలేనిది మన ముందుకు వచ్చింది అన్నట్టు ఆశ్చర్యపడాల్సి వస్తుంది. అండ్ మీ ప్రిపరేషన్ అనేది దయచేసి దయచేసి ఇంకా కొంచెం స్పీడప్ చేయండి. What ever ఇలాంటి వీడియోలు, ఇలాంటి వైరల్ నోటీసులు ఎప్పుడు కరెక్ట్ అవుతాయి, ఎప్పుడు ఓకే అంటే ఈ టైంలో డేట్లలో వచ్చే ఇదే ఎగ్జామ్ డేట్స్ అని వస్తాయో మనకు కూడా క్లారిటీ లేదండి. ఈ విషయాన్ని మనం అందరూ గుర్తుంచుకోవాలి. యాజ్ ఆఫ్ now అయితే నా అనాలిసిస్ ప్రకారం అయితే ఇది కాస్త వైరల్ నోటీస్ అండ్ 90% ఫేక్ గానే నేను భావిస్తాను. ఎందుకంటే 3వ తారీఖు ఈ యొక్క నోటీస్ రిలీజ్ అయింది అంటున్నారు, బట్ ఇంతవరకు ఆర్ఆర్బి వెబ్సైట్స్ లో రాలేదు. నా సోర్సెస్ ప్రకారం అయితే ఇది కాస్త ఫేక్ వైరల్ నోటీస్ గానే మనం చెప్పుకోవచ్చు అనమాట, రైట్? ఎక్కువగా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ ప్రిపరేషన్ లో కాస్త కొంచెం స్పీడప్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ప్రిపేర్ అవుతా ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ ప్రిపేర్ అయితే లాభమే కానీ నష్టం వచ్చేది ఏం లేదు, గమనించాల్సిన విషయం అనమాట. దయచేసి సైనిక యాప్ లో కూడా గ్రూప్ డి కి సంబంధించి మంచి కోర్స్ అవైలబుల్ ఉంది. ఒకసారి డెమోస్ చూసి కోర్సెస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. So wish you all the best ఎవరెవరైతే గ్రూప్ డి కి ప్రిపేర్ అవుతున్నారో. సో మీకు ఆగస్టు ఆ టైం నుంచే ఎగ్జామ్స్ ఉండేదానికి అవకాశం ఉంది. బట్ ఇలాంటి నోటీసెస్ ఒకవేళ రియల్ గా నిజం అయితే, రైట్, నిజం అయితే మాత్రం దానికి మనం ఏం చేయలేమండి. 12th June నుంచి జరగచ్చు కూడా, ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సో అందుకు ప్రిపరేషన్ అనేది కొంచెం స్పీడప్ చేయండి, టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. స్పీడప్ చేయండి ప్రిపరేషన్, కొంచెం ఎక్కువ అవర్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. కాంపిటీషన్ చాలా హెవీగా ఉంటుంది కాబట్టి. అండ్ సండే రోజు గ్రూప్ డి కి సంబంధించి ఒక గ్రాండ్ టెస్ట్ సైనిక యాప్ లో కండక్ట్ చేయడం జరుగుతుందండి. దాని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, సైనిక యాప్ లింక్. దయచేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సండే రోజు గ్రూప్ డి కి సంబంధించి గ్రాండ్ టెస్ట్ ఒకటి సైనిక యాప్ లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి అటెంప్ట్ చేసుకోండి, మీ స్కోర్ ఎంత అని మీకు క్లారిటీ తెచ్చుకోండి boys. To all the best. Thank you, thank you very much. Jai Hind.